దేవునికి ప్రతిష్ఠించుకొనిన వారు శక్తిమంతులై బలవంతులై దేవుని కార్యములను జరిగిస్తారు. ఎంతగా అంటే దేవుడు ఆశించినంతగా. దేవునికి మనల్ని మనం అప్పగించుకోకపోతే, ప్రతిష్ఠించుకోకపోతే మనం దేవుని కార్యాలని జరిగించలేం. దేవునికి ప్రతిష్ఠించుకున్న కొలది దేవుని యొక్క బలముతో మనం నింపబడతాం, దేవుని యొక్క శక్తితో మనం నింపబడతాం. ఆ దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి మనల్ని మన జీవితంలో దేవుని మహిమార్థమైన కార్యాలు జరిగించుట్లో ముందుకు నడిపిస్తూ మన విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంటాయి. అలాగున ఈ దినమంతా ఆత్మచేత నడిపించబడుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడా పరమతండ్రి, గొప్పదేవ, జీవాధిపతి, స్తోత్రము నాయన. ప్రతిష్ఠిత జీవితము ఆనందదాయకమైన జీవితము, అతి శక్తివంతమైన జీవితము. స్తోత్రము దేవా. ప్రతిష్ఠిత లేని జీవితము శక్తిహీనమై పాపములో పడిపోయే అవకాశము ఉండుట చేత బిడ్డలు మీ చేతికి అప్పగించుకొని శక్తివంతమైన మీ కార్యములు చేస్తూ మనస్సానందముతో నింపబడిన వారై ఈ దినమంతా అధికమైన బలము కలిగి నడుచుకున్నట్లుగా ఆత్మదేవ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ చేయి పట్టి నడిపించమని యేసు ప్రభువారి దివ్యనామంలో ప్రార్థన చేస్తున్నాం పరమతండ్రి. ఆమేన్.